వాళ్ళ పైకి వెళ్ళారు.
నైట్ పూట ఎంత అందంగా ఉందో చూడండి.
ఇటు రండి. ఇటు రా బుజ్జి. ఇటు రా, నువ్వు అటు వెళ్ళు. నువ్వు ఇటు రా కొంచెం.
లైటింగ్ పడుతుంది, మీరు బాగా పడుతున్నారు, వెనకాల పంపించారు రావట్లేదు.
నీట్గా రావాలి తమ్ముడు.
గాయస్ గాయస్ ఈ Kailasagiri అనేది చాలా అంటే చాలా ఇప్పుడు ఈ సంవత్సరం చాలా చాలా అంటే చాలా డెవలప్ అయ్యింది. ఈ Kailasagiri అప్పట్లో ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంది. ఇప్పుడు బ్యూటిఫుల్గా వాటర్ మౌంటైన్ అనేది సేమ్ మ్యూజికల్ ఫౌంటైన్ అనేది ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇప్పుడు అలాగే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. చుట్టూ క్యాండిల్స్ రూపంలో లైట్స్ అనేది పెట్టడం జరిగింది. సో మీరు కూడా Vizag వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. నైట్ పూట మాత్రం సో ఇంకా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి కంటెంట్తో మీ ముందు ఉంటాను. మీ ఆర్య.
మనం ఒక ఫోటో
నైట్ పూట విజువల్స్ చూడవచ్చు. ఈ Kailasagiri కి చాలా అంటే చాలా మంది నైట్ పూట ఎక్కువ మంది విజిట్ అవుతున్నారు, చూ చూసుకోవచ్చు. మళ్ళీ ఏది యాడ్ చేశారంటే ఇప్పుడు మహాదేవ్ అడ్వెంచర్స్ అనేది కూడా ఇక్కడ యాడ్ చేశారు. ఇప్పుడు ఈ అడ్వెంచర్స్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళి నాకు ఈ అడ్వెంచర్స్లో ఏమున్నాయి అనేది మొత్తం చూపిస్తాను.
మధ్యలో మనం మొన్న ఎక్కడెక్కడ దిగామా?
ఈ మహాదేవ్ అడ్వెంచర్స్లో ఇటు coffee, tea, tiffins, noodles, tea ఇవన్నీ ఇటు పక్క ఉంటాయి.
ఇటుపక్క చిన్న చిన్న గేమ్స్. ఈ adventure లోన ఇదే ఇదేమొచ్చి గ్లాస్ గేమ్ అన్నమాట. అంటే గ్లాసు ఇలా ముద్దకు పెడితే గ్లాసులకి అన్ని కొడితే మనకి అక్కడ వాళ్ళు క్యాష్ ఇవ్వడమో లేకపోతే ఏదో ఒకటి ఇవ్వడమో చేస్తుంటారు. ఇదేమొచ్చి గన్ ఆర్మీ. మనం అక్కడ ఉన్నటువంటి బెలూన్స్ని మనం పగలు కొట్టగలిస్తే మనకి ప్రైజ్ అనేది ఇస్తారు. అండ్ ఇదేమొచ్చి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ జాయింట్ వీలు, డ్రాగన్ రైడు, అదేమొచ్చి రాకెట్ ఎజెక్టర్, అది రాకెట్ రాకెట్ ఎజెక్టర్. ఇదేమొచ్చి టవర్ రైడ్. ఈ టవర్ రైడ్ కిందకి మీదకి ఎగురుతూ ఉంటుంది. ఈ టవర్ రైడ్కి అయితే పర్ ఒకటి ఒక్కరికి వంద రూపాయలు వేసి అయితే ఛార్జ్ చేస్తున్నారు. రాకెట్ ఎజెక్టర్కి ఏమొచ్చి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. డ్రాగన్ రైడ్కి ఏమొచ్చి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. జాయింట్ వీల్కి ఏమొచ్చి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. జాయింట్ వీలు, రాకెట్ జెట్టరు ఇవన్నీ ఇక్కడ పెట్టారు. ఈ ఇవన్నీ ఇప్పుడు Kailasagiri కి వచ్చినట్టయితే మీరు మొత్తం హెడ్ బ్యాండ్ చేయొచ్చు, ఆడుకోవచ్చు. అండ్ వాటికన్నిటికీ ప్రైస్ అన్నమాట ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉండే ప్రైస్ బట్టి మీరు ఏవి ఎంత అనేది మీరు ఇక్కడ ఫోన్పే, క్యాష్ ఏదైనా కానీ మీరు చేసుకోవచ్చు. ఇక్కడ టికెట్ తీసుకున్నాక మనం ఇక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడమే. కానీ జాయింట్ వీల్ బాగుంది చూడాలి. కిందకి మీదకి చేస్తారు చూడు. నైట్ పూట అయితే చాలా అంటే చాలా మంది టూరిస్ట్ గైడ్స్ వచ్చి ఇక్కడికి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు Kailasagiri కి. గైస్, మనం India లోనే లార్జెస్ట్ అయినటువంటి గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఈ Kailasagiri లో అయితే కట్టడం అయితే జరిగింది. ఈ Kailasagiri ఈ గ్లాస్ బ్రిడ్జ్ కట్టడానికి సుమారు ఏడు కోట్ల అయితే ఏడు కోట్ల బడ్జెట్ అయితే కట్టడం జరిగింది ఈ గ్లాస్ బ్రిడ్జ్. ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఇది ఓపెన్ చేసినాక మరి కొద్ది రోజుల్లో ఓపెన్ చేస్తామని అంటున్నారు. ఈ మరి కొద్ది రోజుల్లో ఓపెన్ అయినాక దీని డీటెయిల్స్, దీని ప్రైస్, ఇది ఎలా ఉంటుంది అనేది మొత్తం మనం ఎక్స్పీరియన్స్ మనం చేద్దాం అప్పుడు. కానీ ప్రజెంట్ అయితే క్లోజ్ చేసి ఉంది.
నైట్ పూట అయితే మనకి సేమ్ మన India ఫ్లాగ్ ఎలా ఉంటుందో India ఇండియన్ ఫ్లాగ్ సేమ్ అదే విధంగా అయితే లైట్లు అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఆ గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఎలా ఉంటది అనేది ఇక్కడ శాంపుల్ గా చిన్నదైతే చూపించడం అయితే చిన్నది జరిగింది. అది శాంపుల్ అనేది ఎలా ఉన్నదో చూపిస్తాను. గ్లాస్ బ్రిడ్జ్ అనమాట శాంపుల్ ఇది. గ్లాస్ బ్రిడ్జ్ ఎలా ఉంటది అనేది ఇక్కడ చూపించడం అయితే జరిగింది. అది మెయిన్ గ్లాస్ బ్రిడ్జ్. ఇది ఓపెన్ అయితే కాలేదు.